ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. అవును, మన పవిత్ర యుద్ధంలో ప్రభువు మనతో ఉంటాడు. అయితే మనం ఆయన పెట్టిన నియమాలను ఖచ్చితంగా పాటించాలని గట్టిగా అడుగుతున్నాడు. మన హృదయపూర్వకంగా ఆయనకు లోబడి విశ్వాసంతో ఉపయోగించే బలం, ధైర్యాన్ని చూపే క్రియల మీదనే మన విజయాలు ఆధారపడి ఉంటాయి. సగం మనసుతో ఉంటే మనకు వచ్చే ఆశీర్వాదాలు కూడా సగమే ఉంటాయి. అంతకంటే ఎక్కువగా మనం ఆశించలేం. జాగ్రత్త పడి అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. మనం అతి జాగ్రత్తతోనూ ఆలోచనాపూర్వకంగానూ ప్రభువుకు లోబడాలి. అది సంపూర్ణమైన అర్థంతో అక్కడ పొందుపరచబడింది. దేవుని చిత్తంలో ఉన్న ప్రతి అంశం గూర్చి మనం జాగ్రత్త పడాలి. మనం అన్ని సమయాలలో, అన్ని స్థలాలలో, అన్ని విషయాలలో సంపూర్ణ సిద్ధపాటుతో ఆయనకు విధేయత చూపించాలి. మన ప్రవర్తన నియమావళి అంతా దేవుని వాక్యం చొప్పుననే ఉండాలి. అక్కడక్కడ మనకు నచ్చిన ఆజ్ఞలను ఏరుకొని వాటిని పాటించడం కాదు. ప్రభువు ఆజ్ఞలన్నింటినీ ఉన్నవి ఉన్నట్టుగానే తీసుకోవాలి. దేవుని ఆజ్ఞలను పాటించడంలో నిశ్చయత, నిలకడ ఉండాలి. మన జీవిత మార్గం తిన్నగా సాగిపోయేదిగా ఉండాలి. అది కుడికి గాని ఎడమకు గాని తిరగకూడదు. దేవుని ఆజ్ఞల్లో లేని కఠినత్వం ప్రదర్శించేటట్లు గాని, లేకపోతే దేవుని ఆజ్ఞలను తేలికగా తీసుకొని అపహాస్యం చేసేటట్లు గాని ప్రవర్తించడం మనకు తగదు. మనం విధేయత కలిగి జీవిస్తే తప్పక ఆత్మీయ క్షేమాభివృద్ధి సాధిస్తాం. ప్రభువా, అటువంటి విధేయత మాలో ఉన్నదో లేదో గ్రహించుకునేలా సహాయం చెయ్యి. మేము నెరవేర్చవలసినది నెరవేర్చకుండా నీ వాగ్దానాలు పొందగలమా లేదా అని పరీక్షించడం వ్యర్థమే కదా.